పాపాన్ని, మనము చేసిన ప్రతి పాపాన్ని కూడా ఆయన ఆయన స్వరక్తము చేత కడిగి మనను పవిత్రులుగా చేసి పరిశుద్ధులుగా మార్చి ఆ పాపమునన్నిటిని కూడా అగాధంలో పడివేస్తున్నాడు. ఇప్పుడు మన పరిస్థితి, ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా మన చేతిలో ఉన్నాయి. ఇక మీదట మనం ఎలాగుండాలంటే పాపము లేని వారిగా జీవించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, పవిత్రులుగా జీవించాలి. ఆ మహిమను తండ్రి అనుగ్రహించి ఆ మహిమను పొందే బిడ్డలుగా, ఆ వెలుగులో ఎప్పుడు నిత్యము ప్రకాశించే బిడ్డలుగా మనము బ్రతకాలనే ఈ క్రిస్మస్ అంటే దేవుని యొక్క జన్మదినాన్ని మనం ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. నిజంగా ఇంతసేపు దైవ సేవ సెలవిచ్చాడు, ప్రతి ఆదివారం క్రిస్మస్ అని. నిజమే, అది మాత్రం దినదినము నిన్ను నువ్వు సరి చేసుకోవాలి, వారం వారం నిన్ను సరి చేసుకోవాలా, క్షణ క్షణము నిన్ను నువ్వు సరి చేసుకోవాలా. ఎప్పుడు నిన్ను నువ్వు సరి చేసుకొని నేను నిజంగా దేవుని పరలోక రాజ్యంలోకి చేరేవాడిగా, చేరేదానిగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని నువ్వు జాగ్రత్తగా ఉండగలుగుతావో అదే నిజమైన క్రిస్మస్, అదే మనకు అనుగ్రహించిన క్రిస్మస్. క్రిస్మస్ అంటే చాలా సులువుగా ఇంకా రేపు అయిపోతే అయిపోయింది అంటారు. ఇంకా నిజమైన క్రైస్తవుడికి క్రిస్మస్ ఎప్పటికీ అయిపోదండి. చప్పట్లు కొట్టి యేసయ్యను మహిమపరుద్దామా? నిజమైన క్రైస్తవుడికి ఎప్పుడు కూడా క్రిస్మస్ అయిపోదు, ప్రతిరోజు క్రిస్మసే. ఎందుకంటే నీ కొరకు ఈ ఒక్కరోజే కాదు క్రీస్తు జన్మించింది, ప్రతిరోజు ఆయన నీ కొరకు నా కొరకు నలగగొట్టబడుతూనే ఉన్నాడు. నీ కొరకు నా కొరకు రక్తము ద్వారాలుగా దారపోస్తూనే ఉన్నాడు. 2025 సంవత్సరాల క్రితం ఆయన బలి అయిన ఆ దేవుడు ఇప్పటి వరకు కూడా ఆయన రక్తములో పవరు చావలేదు, ఆయన రక్తములో చావు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి కుమారుడు మనకు అనుగ్రహించబడ్డాడు, అలాంటి శిశువు మనకు పుట్టాడు. కాబట్టే ఇదే నిజమైన క్రిస్మస్. మన జీవితంలో అలాగ ఎప్పుడు కూడా క్రీస్తు మనలో పుట్టేవారిగా మనం ఉండాలి. పరిశుద్ధుడైన దేవుడు మన హృదయంలో ఎప్పుడు పుట్టేవారిగా మనం ఉండాలి. దేవుడైన తండ్రిని ఎప్పుడు కూడా మనం ఘనపరిచేవారిగా ఉండాలి, ఆరాధించేవారిగా ఉండాలి, మహిమపరిచేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి, ఆ నిత్యరాజ్యానికి వారసులయ్యేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. అవును ప్రియ సహోదరి సహోదర, దేవుని వాక్యం అంటుంది, మనకు అనుగ్రహించబడిన ఆ శిశువు ఏం చేయడానికి వచ్చాడంట? మన పాపములన్నీ కూడా మోసుకొని వెళ్ళి, మన దోషములన్నీ కూడా మోసుకొని వెళ్ళి అగాధములో పడవేసి నిన్ను నన్ను పరిశుద్ధునిగా చేయడానికి వచ్చాడు. ఇప్పుడు మనం ఎలాగుండాలి?
పరిశుద్ధ జీవితం జీవించాలి, పరిశుద్ధ బ్రతుకు బ్రతకాలి. పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభువును చూడలేడు. పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా పరలోకానికి వెళ్ళలేడు. కాబట్టే మన కోసం ఆ శిశువు, పరిశుద్ధుడైన శిశువు పుట్టాడు, పరిశుద్ధుడైన దేవుడు పుట్టాడు. మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నిత్యము దేవుని స్తుతిస్తూ ప్రతిరోజు క్రిస్మస్ లాగా దేవుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఆత్మపూర్ణమై ఆత్మతో నింపబడుతూ పరిశుద్ధాత్మ శక్తితో పొందుకుంటూ పరిశుద్ధాత్మ మహిమతో నింపబడుతూ దేవుని నిత్యము ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్ అంటేనే ఆరాధన కదండి. దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించడమే నిజమైన క్రిస్మస్ అని దాని అర్థం. మరి క్రిస్మస్ మనం చేసుకుంటున్నామంటే ఈ ఒక్కరోజే దేవుని ఆరాధించి వదిలేద్దామా? అంతే కదండి. నిత్యము దేవుణ్ణి ఆరాధించాలి, నిత్యము దేవుణ్ణి మనం స్తుతించాలి, నిత్యము దేవుణ్ణి మనం ఘనపరచాలి, నిత్యము దేవుని మహిమతో మనము నింపబడుతూ ఆ పరలోక రాజ్యానికి మనం చేరాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందంట. రాజ్యములో ప్రపంచాలను, సమస్త సృష్టిని కూడా పాపములో నుంచి విడిపించగల దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. అందుకే ఆయన లోక రక్షకుడు, లోకానికి అనుగ్రహించబడిన కుమారుడు, లోకానికి అనుగ్రహించబడిన ఒక శిశువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వు నేను కూడా మనకు దేవుడు ఎలాగ కుమారుని అనుగ్రహించాడో మనము కూడా మన మనసులను మార్చుకొని, మన మనసులను సమ్మతపరుచుకొని, మన మనసులను దిద్దుకొని, మన ఆలోచనలు దిద్దుకొని, మన ప్రవర్తన దిద్దుకొని నిత్యము ఆ తండ్రి అయిన దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉండడానికే ఆ శిశువును మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు పాపం తీసివేశాడంటే పాపం తీసివేయబడిన వాడు ప్రతి ఒక్కరు ఏమై ఉన్నారండి? పరిశుద్ధులై ఉన్నాడు. అసలు పరిశుద్ధుడు ఎవరు? పాపం లేనివాడు. ఆ పాపం లేకుండా ఉన్న పరిశుద్ధుడు ఈ భూప్రపంచంలో ఎవరు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. మొట్టమొదటిగా పరిశుద్ధుడు అనే మాట యేసయ్యకు, రెండవదిగా నిత్యము దేవుని ఆలోచన ప్రకారం నడుస్తూ పరిశుద్ధుడిగా జీవించే నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు పరిశుద్ధురాలివి. ఎప్పుడైతే ఈ జీవితంని కలిగి ఉంటావో అప్పుడు నీకు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏ అడ్డు కూడా ఉండదు, ఏ ఆటంకం కూడా ఉండదు, ఏ సమస్య కూడా ఉండదు. అలాగ మనల్ని చేర్చడానికే తండ్రి అయిన దేవుడు మనకు మన కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆయన పుట్టాడు, ఆయన రాజ్యాలలో ఉన్న రాజులకు పుట్టలేదు.
ఆయన అధిపతులకు పుట్టలేదు. ఆయన ఎలాంటి వారికంటే అలాంటి వారికి, ఒక ధనవంతులకు ఐశ్వర్యవంతులకు పుట్టలేదు. కానీ ఒక నీతిమంతుడికి పుట్టాడు. ఒక పరిశుద్ధుడైన యేసు, పరిశుద్ధుడైన యోసేపుకును మరియమ్మకు పుట్టాడు. ఆయన పరిశుద్ధుడు. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఎప్పుడు కూడా పరిశుద్ధులుగా ఉంటూ, పరిశుద్ధ జీవితముగా జీవిస్తూ, పరిశుద్ధుడైన దేవుని ఎదుర్కొనే బిడ్డలుగా మనం జీవించాలి. మనను పరిశుద్ధులుగా మార్చే దేవుడు, ఎప్పుడు మనం పరిశుద్ధులుగా మారుతాము అని ఎదురు చూస్తున్న ఆ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య రాజ్యంలోకి వెళ్ళడానికి మనం ఏమై ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి. పరిశుద్ధ ఆలోచనలు కలిగి ఉండాలి. పాత పాపములన్నీ కూడా, నీ నా పాపములన్నీ కూడా దేవుడు తీసివేసిన తర్వాత ఆ పాపాల జోలికి మనం వెళ్ళకూడదు. ఆ పాపపు ఆలోచనలు మనం కలిగి ఉండకూడదు. నీ పాత రోత జీవితాన్ని యేసయ్య రక్తము చేత కడుగుకొని, మన కొరకు ఒక నీతిమంతుడు పరిశుద్ధుడైన దేవుడు పుట్టాడు కాబట్టి నేను కూడా పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నిందరహితుడిగా నేను ఉండాలి అని జ్ఞాపకము చేసుకొనుటకే ఈ క్రిస్మస్. యేసయ్యకు మహిమ కలుగును గాక. యేసయ్యకు. అవును సహోదరి సహోదరి, కనుక్కోలేకపోతుంది. దేవుని తెలియని వారు కూడా క్రైస్తవులకే ఈ క్రిస్మస్ అనుకుంటున్నారు. కానీ వారికి వారు తెలియకనే చేస్తున్నారే కానీ నిజంగా వారైతే రహస్యాన్ని కనుక్కోలేకపోతున్నారు. ఇది క్రైస్తవులకు మాత్రమే కాదండి, దేవుని పుట్టుక, దేవుని మనకు అనుగ్రహించబడిన ఆ కుమారుడు ఒక క్రైస్తవులకు మాత్రమే కాదు, సర్వలోక సృష్టికి మొత్తము దేవుడు అనుగ్రహించాడు. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రతి మనుషులందరినీ కూడా పరలోక రాజ్యానికి చేర్చడానికే ఈ శిశువు మన కోసం పుట్టి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మనం కూడా అలాంటి మనసు కలిగి దేవుని సన్నిధిలో పరిశుద్ధులమై, పవిత్రులమై, నిందారహితులమై నిత్యముగా ఎప్పుడు కూడా క్రిస్మస్లో ఈ రోజు ఉండే ఆనందాన్ని ఈరోజు చేసుకునే ఈ డెకరేషన్ అంతా కూడా మన హృదయాలకు వాక్యముతో అలంకరించుకొని, వాక్యముతో సిద్ధపడి, వాక్యముతో మన దేహాన్నంతా కూడా శుభ్రపరచుకొని, వాక్యముతో మన హృదయాలన్నీ కూడా పరిశుద్ధంగా మార్చుకొని నిజంగా దేవుని కొరకు జీవించే బిడ్డలుగా, కుమార్తెలుగా, కుమారులుగా మనం ఉండాలని ఈరోజు దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి మనం మనం సిద్ధపరచుకుందాం. మనల్ని మనం దేవుని ఆత్మచేత నింపుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. అందరు కూడా మోకరించినట్లయితే ప్రార్థించుకుందాం.